hindumahasabhaTVకి స్వాగతం. అష్టాదశ శక్తిపీఠమైన శ్రీశైలంలో దసరా మహోత్సవాలు అత్యంత వైభవంగా జరుగుతున్నాయి. విజయదశమి సందర్భంగా భ్రమరాంబాదేవి నిజరూప అలంకారంలో భక్తులకు దర్శనమిచ్చారు.
అందరూ శిరస్సు వంచి నమస్కరించండి. ఓం హస్తే కురంగం గిరిమధ్యరంగం శృంగారికాంగం గిరిరాజసంగం మూర్ధేంద్రంగం వదనాంగభంగం శ్రీశైల
నిజరూపంలో ఉన్న శ్రీ భ్రమరాంబాదేవిని మల్లికార్జున స్వామి అమ్మవార్లను నంది వాహనంపై ఆసీనులు చేసి ప్రత్యేక పూజలు చేసి కర్పూర హారతులు ఇచ్చారు.
మహాదేవదేవేశ్వరస్య భ్రమరాంబాసమేత శ్రీ మల్లికార్జున మహాస్వామి దేవస్య ఓం శర్వాయ నమః. ఓం శర్వాయ నమః.
అనంతరము వైభవంగా నిర్వహించిన గ్రామోత్సవంలో ఉత్సవమూర్తుల ముందు కోలాటాలు, కేరళ చండీమేళము, సాంప్రదాయ నృత్య విలక్కు, స్వాగత నృత్యాలు, కేరళ సాంప్రదాయ డ్రమ్స్, వివిధ రకాల గిరిజన నృత్యాలు, రకరకాల విన్యాసాలు భక్తులను ఎంతగానో ఆకర్షించాయి. ఆలయం లోపల నుంచి బాజాబాజింత్రులు మంగళ వాయిద్యాల నడుమ శ్రీ స్వామి అమ్మవార్లను గ్రామోత్సవంగా విహరించగా గ్రామోత్సవం కదిలి వస్తున్న శ్రీ స్వామి అమ్మవార్లను భక్తులు దర్శించుకొని కర్పూర నీరాజనను అర్పించారు.